పాలలో కన్నా ఎక్కువ కాల్షియం ఉండే పదార్థాలు. బాదం నానబెట్టుకోవాలి, తినాలి ప్రతిరోజు. అలా చేస్తే కాల్షియం బాగా అందుతుంది. వంద గ్రాముల రాగుల్లో మూడు వందల నలభై ఐదు మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. రాగులను వారంలో నాలుగు సార్లు తింటే సరిపోతుంది. వంద గ్రాముల శనగలు తింటే నూట ఇరవై గ్రాముల కాల్షియం అందుతుంది. కాబట్టి నానబెట్టుకొని కానీ ఉడకబెట్టి కానీ తినొచ్చు. రోజు వీటిని ఉడకబెట్టి తింటేనే మంచిది. వంద గ్రాముల నువ్వులు తింటే ఏకంగా తొమ్మిది వందల ఎనభై మిల్లీగ్రాముల కాల్షియం లభిస్తుంది. నువ్వులు తెల్లవైన నల్ల నువ్వు నువ్వులైన. వంద గ్రాముల సోయా టోపు తింటే ఆరు వందల ఎనభై మిల్లీగ్రాముల కాల్షియం వస్తుంది. వంద గ్రాముల బొబ్బర్లలో వంద గ్రాముల కాల్షియం లభిస్తుంది. అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. కాబట్టి తినండి ఎక్కడ దొరికినా. వంద గ్రాముల జున్నులో వంద గ్రాముల కాల్షియం, ఐరన్, వ్యాధి నిరోధక శక్తి ఉంటుంది. పాలలో కాల్షియం అధికంగా ఉంటుంది. కాబట్టి ఏ వయసు వారైనా తాగడం చాలా మంచిది. బయట వర్షం వస్తూ ఉంది. పాలకూరలో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. రక్త వృద్ధి వృద్ధి కూడా జరుగుతుంది. కాబట్టి ఆకుకూరలు ఏవైనా సరే మంచిది. సి విటమిన్ ఉన్న ఏ ఆహారంలో అయినా కాల్షియం అధికంగా ఉంటుంది. కాబట్టి అందరూ తినండి. Thank you.